ఓం నమో వెంకటేశాయ. Welcome back to our channel. ఈరోజు వీడియో ఏంటంటే తొలి ఏకాదశి రోజు శ్రీ మలయప్ప స్వామి వారికి సంప్రోక్షణ కార్యక్రమాన్ని చేయటం జరిగింది. అలాగే ఈ దృశ్యం చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ వీడియో అనేది తప్పకుండా ఈ వీడియోని చివరి వరకు చూస్తారని నేను భావిస్తున్నాను. మీరు చివరి వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. అలాగే స్వామివారి యొక్క అనుగ్రహం మీకు కూడా ఉండాలని నేను కోరుకుంటూ ఈ వీడియో అయితే పెడతాం జరుగుతుందండి. తప్పకుండా వీడియోని చివరి వరకు చూస్తారని భావిస్తున్నాను. ఈరోజు వీడియోలో ఏంటంటే స్వామివారికి తొలి ఏకాదశి రోజు జరిగిన స్నపన తిరుమంజన కార్యక్రమాన్ని చూసి ఆ స్వామివారి యొక్క ఆశీస్సులు పొందాలని నేను కోరుకుంటున్నాను ఈ వీడియో ద్వారాగా. అలాగే ఈ విగ్రహాలు ఎక్కడ కొన్నారు ఏంటనేది చెప్పేశాను. వారి యొక్క నెంబర్ కూడా మీకు షార్ట్ వీడియో రూపంలో మీకు డిస్ప్లే ఇస్తాను. షార్ట్ వీడియోలోకి వెళ్ళి కనుక్కోండి. అజ్రం నుండి వీళ్ళే పంపిస్తారు. చాలా కేర్ఫుల్గా అయితే పంపించారండి విగ్రహాలని. అంటే డ్యామ్ ఎటువంటి డ్యామేజ్ లేకుండా నీట్గా పంపించారు. వారు మళ్ళీ వాట్సాప్లో ఏం రాశారంటే కనుక, ఏదైనా మధ్యదారిలో కనుక ఏదైనా అయితే కనుక మాకు సంబంధం లేదని ముందే రాశారండి. అది చూసుకుని ఆలోచించి మనం ముందుకు అడిగేస్తే మంచిదని నేను నా నేను అనుకుంటున్నాను. మీకు తప్పకుండా ఆ వీడియో షార్ట్ వీడియో రూపంలో మీకు అందిస్తాను డీటెయిల్స్ మొత్తం కూడా. ఎక్కడ కొన్నాము ఏంటి, ఆ షాప్ నెంబరు, ఆ షాప్ అడ్రస్ అన్నీ కూడా ఇస్తాను నేను. ఈ దేవి మెటల్స్ అండి. దేవి మెటల్స్ అని అడిగితే అజ్రంలో చాలా ఫేమస్ దేవి మెటల్స్. కాకపోతే నేను అజ్రంలో చూసింది ఏంటంటే చాలా షాపులు ఉంటాయి కదండి, వాళ్ళల్లో ఎక్కువగా రెస్పాండ్ అయ్యే పర్సన్ ఎవరైనా ఉన్నారంటే ఈ దేవి మెటల్స్ వాళ్ళేనండి. ఎందుకంటే నేను అంతకుముందు కూడా వాట్సాప్లో రెండుసార్లు పెట్టినా కూడా చక్కగా నీట్గా రిప్లై ఇచ్చారు. ఫోన్ ఎప్పుడు చేసినా కూడా తక్ చక్కగా లిఫ్ట్ చేస్తారు. మనం చెప్పిన టయానికి అయితే వేశారు. నాకైతే అనిపించింది చాలా బాధ్యతగా ఉన్నారు వీళ్ళు అన్నట్లుగా అనిపించి మీకు కూడా చెప్దాము, ఆ నెంబర్ ఫస్ట్ ఇద్దాం అనుకోలేదండి. అయితే మీరు చాలామంది అడిగారు, సరే వారందరి కోసం కూడా నేను పెడతాను, ఎవరైనా తీసుకోవాల్సి ఉంటే తీసుకోండి. అయితే మన ఛానల్ పేరు కానీ ఏం తెలియదు వాళ్ళకి. నేను మామూలుగా వేరే సెల్లో నుంచి చేశానండి. ఇట్లా యూట్యూబ్ అని నేను చెప్పలేదు నేను. మీరు డైరెక్ట్గా ఫోన్ చేసి కనుక్కొని మీరు ఆ విగ్రహాలు కావాలంటే ఆర్డర్ చేసుకోండి. అయితే ఈ విధంగా ఉంది. డిస్కౌంట్లు కానీ అలాంటి ఏమి నేనైతే ఏం ఇవ్వనండి. మీరు డైరెక్ట్గా ఫోన్ చేసుకుని డైరెక్ట్గా నేను మేము మామూలుగా ఎవరైతే మాట్లాడారో అలా మాట్లాడేసేయండి, అంతేగాని యూట్యూబ్ నుండి మాత్రం మాత్రం చెప్పబాకండి. నేనైతే అలా అలా చెప్పలేదు నేను వారికి. నాకు యూట్యూబ్ ఛానల్ ఉందని కూడా చెప్పలేదు నేను వారికి, మామూలుగా చెప్పాను ఇలా. సరేనండి, కావాల్సిన వారు తప్పకుండా ఆర్డర్ చేసుకోండి. చాలా బాగున్నాయి విగ్రహాలు అయితే, చాలా క్వాలిటీతో ఉన్నాయండి. చూస్తానికి కూడా మనకి చాలా బాగుంది. అలాగే మేక్ ఓవర్ కూడా చేశానని చెప్పే కదండి, అవి చేసినా కూడా చాలా బాగుందండి. ఈ విధంగా స్వామివారిని ఇలా చేయటం జరిగిందండి. ఇదిగోండి దివ్యమంగళ నీరాజనాలు ఇస్తున్నాను చూడండి. ఈ విధంగా స్వామి అమ్మవార్లకు మంగళహారతి అయితే ఇస్తున్నాను. ఇలా స్వామివారి యొక్క అభిషేక కార్యక్రమం అంగరంగ వైభవంగా మన శాంతి నిలయంలో జరిగింది. మలయప్ప స్వామివారు ఇక మీదట మనందరికీ కూడా అనుగ్రహాన్ని, అలాగే మనల్ని కన్నుల పండుగగా స్వామివారు మనం మనం చేసుకోబోతున్నాం. స్వామివారి యొక్క సేవలన్నీ కూడా జరగబోతున్నాయి. ఈ సేవల్లో మీరందరూ కూడా పాల్గొని ఆ స్వామివారి యొక్క ఆశీస్సులు పొందుతారని నేను కోరుకుంటున్నాను. చక్కగా నూతన పెళ్లి కొడుకులు పెళ్లి కూతురులాగా ముగ్గురు రెడీ అయ్యి మనకి అభిషేక తిరుమంజన కార్యక్రమాన్ని స్వీకరించారు. తొలి ఏకాదశి రోజు అభిషేకం చూసినా ధన్యమే, ఆ రోజు చేసిన ధన్యమే. అలాంటిది మనం అందరం కూడా ఇక్కడ చూడటం ఆ స్వామివారు ఇచ్చిన మనకి అనుగ్రహంగా అదృష్టంగా భావిస్తున్నాను నేను. అభిషేక కార్యక్రమం చూడండి, వీడియోని స్కిప్ చేయబాకండి ప్లీజ్, స్కిప్ చేయకుండా చూడండి. చాలా సంతోషంగా ఉంటుంది ఈ వీడియో అనేది, చూసి ఆనందిస్తారని నేను కోరుకుంటున్నాను. ఈ విధంగా స్వామివారికి స్నపన తిరుమంజన కార్యక్రమాన్ని చేసుకోవటం జరిగింది. అలాగే స్వామివారికి వివిధ రకాలమైన పళ్ళతో అలాగే పంచామృతాలతో అభిషేకం చేసి కొబ్బరి నీళ్ళతో కూడా అభిషేకం చేస్తున్నాను చూడండి. ఈ విధంగా అభిషేక తిరుమంజన కార్యక్రమం దిగ్విజయంగా చేసుకున్నాము.
లింక్ ఉంటుంది, లింక్ క్లిక్ వచ్చేస్తుంది మీకు. మేడకు నడుపు ఇది కొట్టితే యూట్యూబ్లో లింక్ వచ్చేస్తుంది డైరెక్ట్ లైవ్.
ఈ విధంగా అభిషేకము చేశాము. ఇక్కడ పసుపుతో అభిషేకం అయిపోయినాక స్వామి అమ్మవార్లు చందనం అలంకారంలో మనకు దర్శనాన్ని ఇస్తున్నారు. చందనంతో అలంకరించిన తర్వాత స్వామి అమ్మవార్లు చూడండి ఎంత అందంగా ఉన్నారో కదండి. ఆ తర్వాత తులసి దళాలు కూడా సమర్పించాను స్వామివారికి, అమ్మవార్లకు తులసి దళాలు. ఆ తర్వాత సహస్రధార పాత్రతో అభిషేకం చేశాము. అయితే ముందు రోజు సాయంత్రమే స్వామివారి యొక్క మూలమూర్తి ముందు కలిశాన్ని నట్టుపెట్టి స్వామివారిని దాంట్లోకి ఆవాహన చేశాము. మన శ్రీనివాసుని ఆవాహన చేసి ఆ జలంతో ఇక్కడ సంప్రోక్షణ చేయటంతో స్వామివారు ఈ విగ్రహంలోకి వేంచేసి మనకి అనుగ్రహాన్ని ఇస్తున్నారు. నిజం చెప్తున్నానండి, అభిషేకం చేయకముందు ఒకలాగా ఉన్నాయి కానీ అభిషేకం చేసిన తర్వాత అంటే ఆ స్వామివారు దాంట్లో వస్తారు అన్న నిదర్శనం అదేనేమో, చాలా కలగా ఉన్నారు. అసలు చూస్తానికి రెండు కళ్ళు సరిపోవట్లేదు, అంత అందంగా ఉన్నారండి. అయితే నేను అనుకోవటం మనం చేసే విధానము అలాగే మనం చేసే పూజ వల్ల ఆ యొక్క శక్తి ఎక్కువ వస్తుందేమో అని నేను అనుకుంటాను. ఈ విధంగా స్వామివారికి దివ్యమంగళ నీరాజనాలు ఇస్తున్నాను చూడండి. కలిశానికి ఈ కలిశంలో జలాన్ని తీసుకువెళ్ళి స్వామివారి మీద సంప్రోక్షణ చేయటంతో ఈ ప్రాణ ప్రతిష్టా మహోత్సవం అనేది పూర్తయింది. జలాదివాసం ఇవన్నీ కూడా చేయొచ్చు. కాకపోతే మనం మలయప్ప స్వామి వారికి తిరుమలలో మామూలుగా అభిషేకం ఆ రోజు దొరికిన రోజు అభిషేకం చేసి మామూలుగానే అర్చనలో పెట్టారు. సంప్రోక్షణ చేసి మామూలుగా అర్చనలో పెట్టారు. అదేవిధంగా మనం కూడా చేసాము. మామూలుగా అయితే నవధాన్యాదివాసం, ధాన్యాదివాసాలు అన్నీ కూడా చేసి కూడా చేసుకోవచ్చు. కానీ మన మలయప్ప స్వామి వారు మలయకోనలో దొరికారు కాబట్టి అందుకని ఏం చేశారంటే అప్పట్లో సంప్రోక్షణ చేసి ఆ సంప్రోక్షణ తర్వాత నుండి స్వామివారిని అర్చనా కార్యక్రమాల్లో ఉంచడం జరిగింది. మలయప్ప స్వామివారు మలయకోన అనే ప్రాంతంలో దొరికారు. తిరుమలలోనే మలయకోన అని ఉంటుంది. ఆ ప్రాంతాల్లో ఆ ప్రాంతంలో స్వామివారు విగ్రహ రూపంలో మనకు దర్శనాన్ని ఇచ్చారు. అవి స్వయం వ్యక్తం అంటే అంటే ఎవరో చేశారని కాదు, కానీ అది మన స్వయం వ్యక్తం అంటారు. పలానా చోటు ఉన్నానని కూడా అర్చకులకు చెప్పి ఆ తర్వాత వెళ్ళటం జరిగింది. ఈ మలయప్ప స్వామి వారి ఆవిర్భావం గురించి కూడా మరొక వీడియో చేస్తాను. ఆ వీడియోలో మీకు డీటెయిల్స్ ఇస్తాను. మలయప్ప స్వామి వారు ఎలా వచ్చారు ఏంటి అనేది కూడా మీకు డీటెయిల్స్ ఇస్తాను. ఎలా వచ్చి ఎలా అయితే మనకు అనుగ్రహాన్ని ఇస్తున్నారు అనేది తిరుమలలో నేను చెప్తాను. తప్పకుండా ఒక వీడియో చేస్తాను. ఇక్కడ తులసి దళాలతో అంత అయిపోయినాక నక్షత్ర హారతి, కుంభహారతి, కర్పూర హారతి ఇచ్చిన తర్వాత అమ్మవారి స్వామివారికి అమ్మవార్లకు ఈ విధంగా సహస్రధారా పాత్రతో అమ్మవారికి అయ్యవారికి ఈ యొక్క ప్రధాన కలశం ఏదైతే ఉందో ఆ కలశం జలాలను అమ్మవార్ల మీద స్వామివారి మీద సంప్రోక్షించడంతో ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేసుకున్నాము. స్వామివారిని అమ్మవారిని దర్శనం చేసుకోండి. ఇప్పుడు దాకా స్వామివారికి సహస్రధారా పాత్రతో జరిగింది, అమ్మవార్లకు కూడా జరిగిన తర్వాత ఆ జలాన్ని అందరం కూడా తల మీద జల్లుకుని ఆ పరమ పవిత్రమైన జలాన్ని మేమందరం కూడా తల మీద జల్లుకోవడం జరిగింది. ఈ విధంగా స్వామివారి యొక్క సంప్రోక్షణ కార్యక్రమాన్ని పూర్తి చేసుకుని స్వామివారిని మీరు కూడా దర్శనం చేసుకోండి. అంతా అయిపోయినాక ఇలా అయితే ఉందండి. మీకు ఈ వీడియో నచ్చిందనే భావిస్తున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోని చివరి వరకు చూస్తారని నేను భావిస్తున్నాను. చూస్తే మీ అంత సహాయం నాకు అందబోతుంది కాబట్టి మీరు తప్పకుండా వీడియోని చివరి వరకు చూస్తారని భావిస్తున్నాను. ఆ స్వామివారికి ఇస్తున్న కర్పూర దివ్యమంగళ నీరాజనాలను కళ్ళకద్దుకుని స్వామివారి యొక్క ఆశీస్సులు మీరందరూ పొందాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు.